ఈ వారం రాశి ఫలాలు 11 జనవరి 2026 నుండి 17 జనవరి 2026 వరకు. మేషరాశి, అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం. గురు శుక్రగ్రహాల అనుకూలంగా ఉన్నందువల్ల వారమంతా జీవితం నల్లేరు కాయల మీద బండిలా సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితులు మరింతగా మెరుగుపడతాయి. ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తవుతాయి. గృహ, వాహన యోగాలు చాలా వరకు ఫలిస్తాయి. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఆస్తి వివాదాల పరిష్కారానికి సమయం అనుకూలంగా ఉంది. ఉద్యోగంలో జీతభత్యాలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శుభకార్యాలు, కుటుంబం మీద ఖర్చులు పెరగవచ్చు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. నిరుద్యోగులకు ఆఫర్లు అందుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. యోగం, కార్యసిద్ధి యోగం, ప్రయత్నించిన పనులు సఫలమవుతాయి. అదృష్ట రంగు ఎరుపు. అదృష్ట సంఖ్య 9. పరిహారం సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. వృషభ రాశి, కృత్తిక 2, 3, 4, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు. రాశ్యధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో సంచారం ప్రారంభిస్తున్నందువల్ల వారం రోజుల పాటు జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. కుజుడు, రవి గ్రహాల సంచారం కూడా అనుకూలంగా ఉన్నందువల్ల అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. బంధుమిత్రుల నుంచి అవసరమైన సహాయ సహకారాలు అందుతాయి. వృత్తి, వ్యాపారాల్లో మార్పులు చేసి లబ్ధి పొందుతారు. నిరుద్యోగులకు కొత్త ఆఫర్లు అందుతాయి. ఉద్యోగంలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. అప్రయత్న ధన లాభానికి అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు విజయవంతం అవుతాయి. ఏ నిర్ణయమైనా కుటుంబ సభ్యులతో కలిసి తీసుకోవడం మంచిది. యోగం, ధన యోగం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదృష్ట రంగు తెలుపు. అదృష్ట సంఖ్య 6. పరిహారం మహాలక్ష్మి అష్టకం పఠించడం శుభకరం. మిథున రాశి, మృగశిర 3, 4, ఆర్ద్ర, పునర్వసు 1, 2, 3 పాదాలు. గురు, బుధ, రవి గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వారమంతా ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. అన్ని రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంది. వృత్తి, ఉద్యోగాల్లో ఆశించిన ప్రోత్సాహకాలు అందుతాయి. అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. వ్యాపారాల్లో రాబడి బాగా వృద్ధి చెందుతుంది. తోబుట్టువులతో ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఉద్యోగం మారడానికి అవకాశం ఉంది. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్లు అందివస్తాయి. ఆర్థిక స్థిరత్వం చోటు చేసుకుంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. బంధువర్గం ద్వారా మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు.
యోగం, వ్యాపార యోగం, నూతన ఒప్పందాలు కుదురుతాయి. అదృష్ట రంగు ఆకుపచ్చ. అదృష్ట సంఖ్య 5. పరిహారం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం పుష్యమి ఆశ్లేష. వృత్తి ఉద్యోగాల్లో పని భారం, పని ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి కాస్తంత అధికంగానే ఉండవచ్చు. కుజ శుక్రగ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఆదాయానికి లోటుండకపోవచ్చు. ఉద్యోగంలో కొద్దిగా ఓర్పు, సహనాలతో వ్యవహరించడం మంచిది. వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్నా ఫలితం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగుతాయి. ఎటువంటి ప్రయత్నమైనా సానుకూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలం అవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే సూచనలున్నాయి. కుటుంబ జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి మంచి విశేషాలు తెలుస్తాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. యోగం, సుఖయోగం, గృహ సౌఖ్యం పెరుగుతుంది. అదృష్ట రంగు క్రీమ్ లేదా వెండి రంగు. అదృష్ట సంఖ్య 2. పరిహారం శివుడికి జలాభిషేకం చేయించడం మంచిది. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర 1వ పాదం. ఈ వారమంతా గురు, కుజ, రవి సంచారం అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగ సంబంధమైన ఎలాంటి ప్రయత్నం అయినా కలిసి వస్తుంది. ఉద్యోగంలో మార్పులు, చేర్పులకు అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి అవకాశాలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విందులు, వినోదాలకు ప్లాన్ చేస్తారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. సోదరవర్గంతో అనుకోకుండా స్థిరాస్తి వివాదం పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఆశించిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. 1-2 వ్యక్తిగత, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రస్తుతానికి ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయకపోవడం మంచిది. యోగం, రాజయోగం, గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్ట రంగు నారింజ, ఆరెంజ్. అదృష్ట సంఖ్య 1. పరిహారం ఆదిత్య హృదయం పఠించి సూర్య నమస్కారాలు చేయండి. కన్య రాశి ఉత్తర 2, 3, 4 హస్త చిత్త 1, 2 పాదాలు కుజ శనులు మినహా మిగిలిన గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల వారమంతా శుభవార్తలు ఎక్కువగా వినే అవకాశం ఉంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. బుధ, గురు, శుక్ర గ్రహాల అనుకూలత వల్ల లాభాలపరంగా వృత్తి, వ్యాపారాలు బాగా బలం పుంజుకుంటాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆశించిన స్థాయిలో ధన లాభాలు కలుగుతాయి. రావలసిన సొమ్మంతా వసూలవుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. సన్నిహితుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది.
నిరుద్యోగులకు మంచి సంస్థల నుంచి ఆఫర్లు అందుతాయి. ఆశించిన పెళ్లి సంబంధం కుదురుతుంది. యోగం, జ్ఞాన యోగం, కొత్త విషయాలు నేర్చుకుంటారు. అదృష్ట రంగు పసుపు. అదృష్ట సంఖ్య 5. పరిహారం వినాయకుడికి గరికతో పూజ చేయండి. తులరాశి చిత్త 3, 4, స్వాతి, విశాఖ 1, 2, 3 పాదాలు. గురు, శుక్ర, రవి, కుజ, శని గ్రహాలు పూర్తిగా అనుకూలంగా ఉన్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్లు అంచనాలను మించి లాభిస్తాయి. ఉద్యోగంలో ప్రాభవం, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. వృత్తి జీవితంలో కూడా దూసుకుపోతారు. వ్యాపారాలు ఆర్థికంగా బాగా బలం పుంజుకుంటాయి. ఆరోగ్యానికి లోటుండదు. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. దూర ప్రాంతంలో ఉంటున్న బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగం మారే అవకాశం ఉంది. జీవిత భాగస్వామికి ఆర్థిక పురోగతి లభిస్తుంది. ఇతరుల వివాదాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. తల్లిదండ్రులు, తోబుట్టువులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. బంధుమిత్రులకు సహాయం చేస్తారు. యోగం, భోగ యోగం, విలాసవంతమైన జీవితం. అదృష్ట రంగు స్కై బ్లూ. అదృష్ట సంఖ్య 7. పరిహారం కనకధారా స్తోత్రం చదవడం ఉత్తమం. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ. ధన స్థానంలో రాశ్యధిపతి కుజుడు, రవి, బుధులతో కలిసినందువల్ల ఆర్థిక పరిస్థితి ఇదివరకటి కంటే బాగా అనుకూలంగా మారుతుంది. ముఖ్యమైన ఆర్థిక అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఆశించిన శుభ సమాచారం వింటారు. ఉద్యోగ జీవితం కూడా ప్రశాంతంగా సాగిపోతుంది. వృత్తి, వ్యాపారాలు నిలకడగా కొనసాగుతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక పరమైన ఒత్తిడి ఉంటుంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. యోగం, జయయోగం, పోటీల్లో గెలుపు. అదృష్ట రంగు మెరూన్. అదృష్ట సంఖ్య 8. పరిహారం ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా పఠించండి. ధనుస్సు రాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. రాశ్యధిపతి గురువుతో పాటు రవి, కుజ, శుక్రగ్రహాలు పూర్తి స్థాయిలో అనుకూలంగా మారినందువల్ల వృత్తి, ఉద్యోగాల్లో పదోన్నతులకు, జీతభత్యాల పెరుగుదలకు బాగా అవకాశం ఉంది. వ్యాపారాలు కూడా అంచనాలకు మించి లాభాలు అందిస్తాయి. మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. కుటుంబ పరిస్థితులు అనుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక విషయాలకు సమయం బాగా అనుకూలంగా ఉంటుంది.
ముఖ్యమైన ప్రయత్నాలు, వ్యవహారాలు సానుకూలం అవుతాయి. నిదానంగా, నిబ్బరంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం మంచిది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. 1-2 శుభవార్తలు వింటారు. యోగం, పుణ్యయోగం, దైవ దర్శనాలు కలుగుతాయి. అదృష్ట రంగు పసుపు. అదృష్ట సంఖ్య 3. పరిహారం దత్తాత్రేయ స్వామిని లేదా మీ గురువులను స్మరించండి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4, శ్రవణం, ధనిష్ట 1, 2 పాదాలు. శుక్ర, శని, రాహువుల అనుకూలత వల్ల ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. మీ ప్లాన్లు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగాల్లో మాటకు విలువ పెరుగుతుంది. వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. లాభదాయకమైన పరిచయాలు ఏర్పడతాయి. కొన్న కీలకమైన ఆర్థిక సమస్యల నుంచి ఊరట లభిస్తుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండదు. తల్లిదండ్రులు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. ఆస్తి వివాదం ఒకటి పరిష్కార దిశగా సాగుతుంది. ఒకరిద్దరు బంధుమిత్రులకు ధన సహాయం చేస్తారు. యోగం, కర్మయోగం, పనిలో గుర్తింపు లభిస్తుంది. అదృష్ట రంగు నీలం. అదృష్ట సంఖ్య 4. పరిహారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించడం మంచిది. కుంభరాశి ధనిష్ట 3, 4, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. ధనస్థానంలో ఉన్న రాశ్యధిపతి శని వల్ల ఏలినాటి శని దోషం కలిగినప్పటికీ ఆదాయానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. కొద్దిగా నిదానంగానే అయినా ప్రతి పని పూర్తవుతుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. వృత్తి, వ్యాపారాలు లాభాల పరంగా కొద్దిగా పుంజుకుంటాయి. మీ వ్యూహాలు, ఆలోచనలు సత్ఫలితాలనిస్తాయి. ఉద్యోగాల్లో అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంది. ప్రముఖులకు సన్నిహితం అవుతారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేయడం మంచిది. ఆర్థిక ప్రయత్నాలు ఆశించిన ఫలితాలనిస్తాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఏమాత్రం లోటుండదు. ఇతరులకు సహాయం చేసే విషయంలో వీలైనంత జాగ్రత్తగా ఉండడం మంచిది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో తగిన ఉద్యోగం లభించే అవకాశం ఉంది. యోగం, మిత్రయోగం, స్నేహితుల వల్ల లాభం. అదృష్ట రంగు వైలెట్. అదృష్ట సంఖ్య 8. పరిహారం శివారాధన మరియు నమక పారాయణ శుభకరం. మీన రాశి పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ వారంలో కొన్ని ముఖ్యమైన గ్రహాలు లాభస్థానంలో ప్రవేశిస్తున్నందువల్ల ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడే అవకాశం ఉంది. రాశ్యధిపతి గురువు చతుర్థ స్థానంలో అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. అధికారుల నుంచి ఆశించిన ప్రోత్సాహకాలు లభిస్తాయి. వృత్తి జీవితంలో తీరికుండదు.
వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యమైన పెండింగ్ పనులు పూర్తవుతాయి. అనవసర పరిచయాలకు దూరంగా ఉండాలి. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. తోబుట్టువులు, కుటుంబ సభ్యులతో తొందరపడి మాట్లాడకపోవడం మంచిది. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెంది ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. యోగం, లాభయోగం అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. అదృష్ట రంగు బంగారు రంగు. అదృష్ట సంఖ్య 3. పరిహారం లలితా సహస్రనామం చదవండి. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.